numoralogy ప్రకారం పుట్టిన తేదీ ఆధారంగా వారి లక్షణాలను అంచనా వేయొచ్చట. కొన్ని తేదీల్లో పుట్టినవారు నిజాయితీగా, నిస్వార్థంగా ఉంటే, మరికొన్ని తేదీల్లో పుట్టినవారు విపరీతమైన స్వార్థంతో ఉంటారట. అదేమిటో ఇప్పుడు చూద్దాం. ఏ నెలలో అయినా సరే 8, 17, 26వ తేదీల్లో పుట్టినవారు స్వార్థంతో ఉంటారట. ఎందుకంటే వీరికి శని పాలకుడు. అందువల్ల ఇతరుల అభిప్రాయాలను సమ్మతించక కఠిన నిర్ణయాలు తీసుకుంటారట. లాజిక్గా ఆలోచిస్తారట. డబ్బు దగ్గర చాలా జాగ్రత్త పడతారట. దీర్ఘకాల స్థిరత్వం కోరుకుంటారు కాబట్టే స్వార్థంగా ఆలోచిస్తారట.